చాలా మందు సంఘమునకు గొప్ప హింస కలిగినందుకు గొప్ప హింస అపోసులు తప్ప అందరూ యోదయ సమరయ దేశములకు చెదిరిపోయారు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి సౌలు సంఘాన్ని పాడు చేస్తున్న నాలుగో నుంచి కాబట్టి చెదిరిపోయారు ఏం చేస్తున్నారు అయ్యో మా ఆస్తి ఎరుశలీలో అలాగే ఇదైపోయింది లాగేసుకున్నారు మా పిల్లల చదువులు పాడైపోయి మా ఉద్యోగాలు పోయాయి ఇప్పుడు ఎలా తినాలి ఎలా పోషించబడాలి ఏసుగ్రీస్తు నమ్తి ఇలా కట్టుబాట్లతో పారిపోవాల్సి వచ్చింది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి మా సొంత స్థానంలో మేము ఉండడానికి లేదని ఏడాలి అలా యాక్చువల్గా కానీ వాళ్ళేం చేశారు కాబట్టి చెదిరిపోయినవారు ఏం చేశారు స్వార్థ వాక్యమును ప్రకటించుచు సం వారు ఎందుకు శ్రమ పడుతూ ఉన్నారో ఆ ఉద్దేశాన్ని వదులుకోవట్లేదు అప్పుడు ఫిలిప్పు సమరయ్య పట్టణం వరకు వెళ్ళి క్రీస్తుని వారికి ప్రకటించుచుండెను సో సమరయ్యలకు స్వార్థ ఎలా వెళ్ళింది ఎరుస్లేమ్లో సంఘానికి శ్రమ కలిగితే వెళ్ళింది సో కాబట్టి మన ప్రియులు శ్రమ పడుతున్నప్పుడు మనం ప్రార్థించాల్సింది మనం ఎదురు చూడాల్సింది దేవుని యొక్క వాక్యము ప్రబలమవ్వాలి ధైర్యముగా దేవుని బిడ్డలు బోధించాలి మరి యొక్క పర్యాయం వచ్చింది పన్నెండవ అధ్యాయంలో యోహాను సహోదరుడు అని యాకోబును చంపించారు అప్పుడు పేతును కూడా చంపుదాం అనుకున్నప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే ప్రభు గొప్ప కార్యాన్ని జరిగించాడు వాళ్ళు ప్రార్థన చేశారు చూడండి ఫైనల్గా ఈ ఎపిసోడ్ యొక్క క్లోజింగ్ ఏంటంటే ఇరవై నాలుగు వచ్చిన పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించు చూడం నా ప్రియ సహోదరి సహోదరులరా మన యొక్క ప్రార్థన జీవితాన్ని ప్రభు దగ్గర నుంచి మనం ఎదురు చూడాల్సినటువంటి విషయాన్ని ఒక్కసారి సరి చేసుకుందాం ఒకసారి ఎలా ఉందో చూసుకుందాం మన యొక్క విధానాల్లో శ్రమలు కలిగినప్పుడు నిందలు కలిగినప్పుడు మన ప్రియులకు కావచ్చు మనకు కావచ్చు यसु प्लिस्वारत प्रबलमै व्यापिचि प्रार्थि